నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Sorakaya garelu అండి. దీన్నే సొరకాయ అప్పాలు కూడా అంటారు. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటాయండి ఈ అప్పాలు అయితే. సో తినే కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుంది. సో ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ కానీ లేకపోతే మార్నింగ్ టిఫిన్లో కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటాయండి. సో ఒకటి రెండు అయితే అస్సలు ఆపరు, అలా తింటూనే ఉంటారు. కానీ ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ఒకసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. సో దానికోసం అయితే ఇలా ఫస్ట్ అయితే సొరకాయ తురుముకోవాలి. తర్వాత నేను ఇక్కడ అంటే ఒక కప్తో కొలుచుకొని వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఇక్కడ ఒక 2-3 పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం ముక్క అయితే రెండు మిక్సీ చేసుకుని వేసుకున్నాను. అలానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. సో ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని అయితే ఒకసారి ఫస్ట్ ఇదంతా ఇలా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్తో అయితే అంటే తురుము వేసుకుంటామో అదే కప్తో అయితే ఒక 1 కప్పు పిండి వేసుకోవాలి. సో కరెక్ట్ సరిపోతుందండి. సో లూజ్ కానీ అంటే ఎక్కువ ఇదిగా కానీ ఏమనిపించదు. ఒకవేళ మీకు అంతగా లూజ్ అనిపిస్తే ఇంకొంచెం పిండి వేసుకోండి. కాకపోతే కరెక్ట్ క్వాంటిటీ అయితే ఒక కప్పు తురుముకైతే ఒక కప్పు బియ్యం పిండి సరిపోతుంది. సో ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసి వేసుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి ఒక చిన్న చిన్న ఇట్లా సాఫ్ట్గా ఉందండి. సో మంచిగా మనకు ఇలా ఉంటే అంటే గారెలన్నీ కూడా మంచిగా అవుతాయండి. మీకు మరి ఎక్కువ లూజ్ అనిపిస్తే మాత్రం కొంచెం బియ్యం పిండి కలుపుకోండి. సో తర్వాత ఇలా చిన్న ముద్ద తీసుకొని ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేకపోతే ఆయిల్ కవర్ ఉంటుంది కదండి. సో ఈ విధంగా కట్ చేసుకుని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. సో తర్వాత ఈ విధంగా అయితే ఫింగర్స్ ప్రెస్ చేసుకుంటూ పోతే మనకు మంచి గారెలు అయిపోతాయండి. సో ఇలా షేప్స్ ఏమైనా కొంచెం అవుట్ అయినా కూడా ఇలా సైడ్స్కి ఈ విధంగా చేసుకుంటే కరెక్ట్ మంచి షేప్ వస్తుంది. సో ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో అయితే ఈ విధంగా హోల్ పెట్టుకోండి. సో మరీ అంటే పలస కాకుండా పలస వేసి మళ్ళీ అటు ఊడవండి. అలానే మరీ మందంగా చేసుకోకండి. సో మీడియంలో ఉండేటట్టు చూస్ చేసుకోండి. సో ఇలా చేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అయితే ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మీ ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్కి అయితే టర్న్ చేసుకోండి. సో ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయడం అంతే అండి. సో చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు తీసేస్తే మనకు Sorakaya garelu రెడీ. సో టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. సో కాబట్టి ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. మామూలుగా మన ఇంట్లో అంటే సొరకాయ ఉంటుంది, బియ్యం పిండి కూడా ఉంటుంది కాబట్టి సో మిగతా అన్నీ ఇంట్లో ఉండేవాళ్ళు అండి. సో కాబట్టి కంపల్సరీ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. సో ఇలా చేసి పెడితే మాత్రం ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.